గిఫ్ట్.
గిఫ్ట్ ఏం గిఫ్ట్ కానీ ఇవాళ అమావాస్య ఫ్రెండ్స్, ఇవాళ కొత్త బట్టలు వేసుకోవద్దని చెప్పి అసలు ఎవరిని పిలవలేదు. ఇంట్లో మనం ఏదో మనం
మాకు సెంటిమెంట్ అన్నట్టు అట్లా.
రేపు వేములవాడ కొండగట్టు పోతాం కదా, అక్కడికి పోయిన తర్వాత వేసుకుంటాడని చెప్పి ఇవ్వద్దని చెప్పినా అనమాట. ఏదో కేక్ పడిపోకుండా అమావాస్య రోజు ఎందుకు అని చెప్పి కేక్ కట్ చేపిస్తున్నాం అన్నట్టు. వరుణ్ తేజ్ ఏమో వరుణ్ సార్ అంతా అందరి లెక్క ఫీల్ అయ్యేటోడు కాదు ఫ్రెండ్స్, వాడు చాలా పెద్ద పెద్ద మనిషి.
ఇది ఇది వద్దు బెట్ట, ముట్టియద్దు ఇది. అవును వద్దు మమ్మ రేపు వేసుకుంటా ఉంటాను వాడు.
ఇక రేపు వేములవాడ పోతాం కాబట్టి అక్కడ వేసేసుకో అని చెప్పంటే సరే డాడీ అని చెప్పి అన్నాడు. ఇక మళ్ళీ సమాస కాదు ఫ్రెండ్స్, వాస్తవానికి ఇది రెండోసారి కావచ్చు, ఇంతకుముందు సెకండ్ అయిపోయింది.
పోయినసారి దిష్టి వచ్చింది.
దానికి ఎట్లా అంటే
ఎట్లయినా కొత్త బట్టలు ఉండొద్దు, వేసుకోవద్దు కదా మళ్ళా.
ఇక కొత్త బట్టలు ఇప్పించినా కానీ రేపు వేములవాడ కొండగట్టు పోతాం ఆడ వేసుకుని బేట అని చెప్పంటే సరే డాడీ అన్నాడు. మళ్ళీ ఎవరికి చెప్పలేదు అనమాట, ఎందుకు ఈ అమాస గోలే, జర ఊళ్ళలో వాతావరణం పరిస్థితులు వేరు ఉంటాయి అట్లా అని చెప్పి కోసే బేట అంటే సరే అని చెప్పి సరే డాడీ అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి కోసే బేట అది పెట్టరా, అది పెట్టి లైట్ వెలిగిపోయినాము.
పెళ్లి చేసిన
ట్రైప్యాడ్ ఏది
లచ్చమ్మ తిన్నే లచ్చమ్మ, ఇప్పుడే బియ్యం పెట్టినా. ఎంత బాగుంది.
హ్యాండిల్ ఇరిగిపోయింది, హ్యాండిల్ సెట్ చేయమని చెప్పి అంటాను, సెట్ చేద్దాం రేపు.
ఏంటి నీ అంగడి?
ఆల్రెడీ అట్ట సగం నాకు.
కడిగారు అది బట్టి. అవునమ్మా
అమ్మ
ఏ టైప్ పెట్టుడమ్మా ఇటా అనుకోదా?
ఇంకే వాడు ఎక్కడ షాప్కి పోతానని కానీ మళ్ళీ అది ఎక్కడ నువ్వు భయపడతాడని చెప్పేసి.
అడగు అడగు. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you బంగారు వరుణ్ తేజ్.
నాకు
నీ బర్త్డే నువ్వే ఫస్ట్ అన్నానే ఇయ్యనా?
ఈ
చిన్న ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్, ఏడ పోయినా కానీ మాకు
వాడు సాడ్గా ఫీల్ కావద్దని ఈరోజు, కానీ ఈరోజు ఇది వద్దనుకున్నాము.
వాస్తవానికి సిటీలో అయితే మంచి గ్రాండ్గా చేస్తాం ఎప్పుడైనా కానీ.
లేస్తాడు కదా.
అది విరిగిపోతుందిరా
కట్టిరిగిపోతుందా చాకరిగిపోతుందా? కొద్దిగా కట్ చేయి, మనం పెడదాం.
నాలుగు.
ఈ ఊరికే చాకులు పెట్టుడు అయితే లేనట్టుంది మనకు.
బాగానే ఉందా కేకు? మెల్లమెల్ల కొసకొస్తుంది.
హాయ్ అమ్మా, good morning.
Hi hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. ఈరోజు అయితే వేములవాడకు పోతున్నాము. ఊరు నుంచే ఇటు నుంచి ఇటే పోవాలి, ఇటే రావాలి. 3 o'clock లేచిన చపాతీ అయితే చేసుకుంటున్నాం. ఎండాకాలం కదా, పిల్లలు గావరైతారని చెప్పేసి. ఇగో మా సార్ ఇప్పుడు 5 అవుతుందా, ఇగో ఇప్పుడు లేచి వచ్చి అయితే ఫోన్ కెమెరా పెట్టిండు. అసలు ఆ పని అయితే ఫస్ట్ ఉంటుంది మనకి, ఎంత హడావిడి ఉన్నా. ఎప్పుడు లేస్తే కనుక పని అయితే అవుతుంది. కడగడం అంతా కంప్లీట్ అయింది. చపాతీ చేసి నేను స్నానం చేసేస్తే పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటే బండి గిట్లంతా కడిగేసి ఆడ వంటకి వంకాయలు టమాటాలు ఇట్లా పెట్టాలా, ఏం పెట్టాలి?
ఏం పెడతావు? ఏమున్నాయి?
అవే ఉన్నాయి. ఏడ సెట్ అవుతుందో ఏడ ఎట్లుంటుందో తెలియదు కదా. పూరి అంత పెద్ద బాక్స్ కావాలి వాటికి, పెద్ద డబ్బా కావాలి. ఇవైతే ఎలా పెట్టుకున్నా ఉంటాయని చపాతీలు చేసిన మంచిగా ఉంటుంది.
అంటే ఏడ తింటాం మరి, బాగానే చేసినావు.
ఏనైనా భలే పోగా తింటాం. ఏంది దర్శనం అయిపోయినాక ఏనన్నా కూర్చొని తింటాం. పిల్లలకు ఎండాకాలం ఆకలి కాదా, బయటకు పోతే టైం సెట్ అవుతుంది. బయట తినడానికి ఎట్లుంటుంది హడావిడి. కానీ అలా తొందర 8 కల్లా నన్ను వెళ్ళాలి ఇంట్లోకి. నువ్వు ఇన్న 10 చేస్తే అడిగి వరకు 1 అవుతుంది. అందుకని నీది అలాగే నా పని నేను కరెక్టే చేసుకుంటాను. నా వలంగా లేట్ ఏం లేదు. రావడానికి ఎంతసేపు?
గివిస్తా కొట్టేసిన ఫ్రెండ్స్ ఈ కిటికీ
మంచి పని చేయించినాం. నిన్న మొత్తం వెల్డింగ్లో పని అయింది.
కొత్తది అన్నమాట.
మా పెళ్ళికి పెట్టిన బీరువాని అయితే మళ్ళీ ఏమంటే ఖరాబు అయిందని చెప్పేసి మళ్ళీ దాన్ని రిపేర్ చేసి ఆడ పెట్టించారు.
దాంట్లో వంట రూమ్గా ఇది. ఎవరోజు మేము ఊరు నుండి ఇక్కడికి వచ్చేసరికి దాంట్లో పిల్లలు చేసింది ఇక్కడ సజ్జకి అక్కడ వెనక సైడ్.
అవును, బీరువా ఉండే ఇలా బీరువా కాళ్ళ కింద ఆ బీరువా కాళ్ళు మొత్తం మురిగిపోయినాయి కదా.
అది ఒకటి చేసిన నిన్న వెల్డింగ్ పని అనమాట. ఇగో మళ్ళీ కిటికీ సూత ఇక గ్యాప్ ఎక్కువ ఉందని చెప్పి ఇవి ఎక్స్ట్రాలు అనమాట. ఇవి
నువ్వు పట్టాయా అలా పట్టాయి ఇంకా
వేపేసిన అనమాట. ఏ దాంట్లో పడతాయమ్మా. ఇగో కింది సైడ్ సూత ఇవి బందోబస్తు ఉండాలని చెప్పి అట్లా. ఇగో మళ్ళీ బీరువా ఇస్తా ఖరాబ్ అయింది, ఊరు తీసుకుపోదామని చెప్పి అనుకున్నా. అక్కడ కాళ్ళు వచ్చిండే, ఆ కాళ్ళని చేంజ్ చేసి ఈ కాళ్ళు ఎక్కించేసిన అనమాట.
బీరువా మా పెళ్ళికి అమ్మ వాళ్ళు పెట్టిన గిఫ్ట్. దాన్ని ఎందుకో నాకు అస్సలు ఏ బుద్ధి కాలే. బండి వేసేసి ఇనుప సామాన్ తెద్దామని అన్నాడు, కానీ నా మనసు అస్సలు ఒప్పుకోలేదు. ఆడ మా మామయ్య షాప్లో బీరువా కాళ్ళు వచ్చినప్పుడు తీసుకొని దాన్ని వెల్డింగ్ చేయించి మళ్ళీ పెట్టినాను.
అట్లుంది అన్నట్టు పరిస్థితి. ఏదన్నా కానీ అడ్జస్ట్ చేసుకొని నడిపించుకోవడం అట్లా.
మన లక్ష్యం అన్నమాట అది.
లక్ష్యం కాదు, అలవాటు. ఇక హైదరాబాద్లో ఈమె సెట్టింగ్ చూసిరు, అక్కడ రెండు ఉన్నాయి గిసొంటి
వీళ్ళు అన్ని సెల్ఫ్లు కట్టియాలి,
గిన్నెలు పెట్టుకునేటి. ఈడొకటి ఉంది. ఇవన్నీ సెల్ఫీలు కట్టించుకుంటుందట.
సెల్ఫ్లు కట్టించుకొని ఇదంతా టైల్స్ వేయించుకోవాలి.
ఇవన్నీ సెల్ఫులు.
ఫ్యూచర్ ప్లానింగ్ ఏదో ఉంటుంది అసలు కదా, అంత శివయ్య దయ.
బండలు వేయించుకొని మంచిగా నాకు నచ్చినట్టు గిన్నెలు చదువుకోవడానికి.
ఇవన్నీ సెల్ఫ్ బండలు పెట్టించుకోవాలి. ఇంతమంది టైల్స్ వేయించుకోవాలి, ఇటు సెల్ఫ్లు పెట్టియాలి. ఇక దీనికి అటాచ్ ఇటు నుంచి అటు సెల్ఫ్లు పెట్టియాలి, ఇట్లా టైల్స్ వేయించుకోవాలి. అప్పుడు కిచెన్ బాగుంటుంది.